హాయ్ అండి, welcome to my channel. Morning హడావిడి లేకుండా ఆఫీస్ పని, ఇంట్లో పని అన్నీ నీట్గా చేసుకోవాలంటే ఈ కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ నేను నాకు తెలిసిన టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇవైతే నాకు చాలా యూస్ఫుల్గా అనిపించాయి. సో టిప్ నెంబర్ వన్,
పొద్దున్నే లేచి ఇంట్లో పనులతోనూ పిల్లలతోనూ సరిపోతుంది. అలాగే వంట చేసుకునే టైంకి ఆఫీస్ టైం అయితే అయిపోతుంది. హడావిడిగా ఆఫీస్కి పరిగెత్తే ముందు బట్టలు అయితే ఐరన్ చేసుకోవాలి అనిపిస్తుంది. అప్పుడైతే మనకు టైం ఉండదు. సో అలాంటి వాళ్ళు మనం ముందే సండే ఒక టెన్ మినిట్స్ కేటాయించుకొని మనం హైబ్రిడ్ మోడా లేకుంటే ఫైవ్ డేస్కి ఆఫీస్ వెళ్తున్నామా అది చూసుకొని దాని తగ్గట్టు ఫైవ్ పేర్స్ అయితే ముందే ఐరన్ చేసి పెట్టుకున్నామంటే ఏమి హడావిడి లేకుండా అలా ముందే ఐరన్ చేసి పెట్టుకున్న డ్రెస్ని అయితే వేసుకోవచ్చు. ఏం టెన్షన్ లేకుండా హ్యాపీగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోవచ్చు. మనం వంట చేసేటప్పుడు ప్రతిసారి ఇలా ఫిల్టర్లో వాటర్ని పట్టుకొని ప్రతిసారి కుకింగ్లోకి వాడుకోవాలంటే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సో అలా చేయకుండా మన దగ్గర పెద్ద బౌల్ ఏదన్నా ఉంటే దానికైతే ఫిల్టర్ వాటర్ని అయితే పట్టి పెట్టేసుకోండి. అప్పుడు మనం కుకింగ్ అంటే రైస్ లేకి పప్పు లేకి అంతా ఈజీగా దీని నుంచి యూజ్ చేసుకోవచ్చు. మనకు చాలా టైం అయితే సేవ్ అవుతుంది. సో ఇది చిన్న బిందె అంటారు. సో ఇలాంటి దాంట్లో మనము ఫుల్గా వాటర్ని పట్టేసుకున్నామంటే మార్నింగ్ తగ్గట్టు వంటకైతే యూజ్ చేసుకోవచ్చు. మనము కొన్నిసార్లు సాంబార్ చేసేటప్పుడు, రసం చేసినప్పుడు, లేకుంటే బిసిబిల్లాబాత్ చేసినప్పుడు ఇలాంటి చింతపండుని అయితే నానపెట్టడం మర్చిపోతాము. బట్ చింతపండు అయితే ఖచ్చితంగా ఉండాలి ఆ వంటకి. అలాంటప్పుడు మనం ఇలా చల్లనీళ్ళని పెట్టేసి నానపెట్టినామంటే అది ఫాస్ట్గా నానదు. సో అలాంటప్పుడు మనము ఇలాగా వాటర్ని అయితే బాగా వేడిగా వేడి చేసుకొని ఈ హాట్ వాటర్లో చింతపండు నానబెట్టామంటే జస్ట్ టెన్ సెకండ్స్లో చింతపండు అంతా బాగా నానిపోతుంది. నెక్స్ట్ మనం దాన్ని కుకింగ్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. సో మార్నింగ్ ఒకరికి ఇద్దరికి కాఫీ చేసుకోవాలంటే బెల్లం ప్రతిసారి దంచుకోవాలి. సో అలాంటి తలనొప్పి లేకుండా మనం ఒకసారి ఇలా దంచుకొని డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే బెల్లం చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంత కావాలంటే అలా తీసుకొని అయితే మనం కాఫీ కానీ వంటల్లో కానీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది బెల్లంని బయటే పెడతారు, కొన్నిసార్లు అది స్మెల్ వస్తూ ఉంటుంది. సో అలా స్మెల్ రాకుండా మనం ఈ విధంగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే బెల్లం అయితే చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. కొన్నిసార్లు మనం ఇంట్లో పనితోనూ లేకుంటే ఆఫీస్ వర్క్లో పడి వాటర్ అయితే కరెక్ట్గా తాగము. యాక్చువల్గా రోజుకి మనం ఫైవ్ లీటర్స్ వాటర్ని అయితే తాగాలి, కనీసం ఫోర్ లీటర్స్ అన్నా తాగడానికి ట్రై చేయాలి. సో అందుకే నేను ఇలాంటి ఒక పెద్ద బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది టూ లీటర్స్ బాటిల్ అనమాట. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. సో దీంతో కనీసం టూ బాటిల్స్ వాటర్ అయితే తాగడానికి అయితే ట్రై చేద్దామని తీసుకున్నాను. అలాగే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను సబ్జా సీడ్స్ యాడ్ చేసుకుంటున్నా. ఇది యాడ్ చేసుకోవడం వల్ల మనకి వంటికి చలవ అనేది చేరుతుందన్నమాట. సబ్జా సీడ్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా daily four to five litres వాటర్ని అయితే తాగడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన ఆరోగ్యం మనమే చూసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు చూసుకోరు. సో మనము వాటర్ కన్సిస్టెన్సీ అయితే బాడీకి ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
టిప్ నెంబర్ సిక్స్, రెగ్యులర్గా టిఫిన్ చేసుకునే వాళ్ళు వీక్లీ కనీసం టూ త్రీ టైమ్స్ అన్నా మనం చట్నీ అయితే చేస్తూ ఉంటాము. సో దానికోసం ప్రతిసారి ఈ విధంగా పల్లీలు అయితే వేయించుకొని మళ్ళీ చేసుకోవాలంటే అదొక పని అనమాట. సో అలా చేయకుండా మనము ఈ విధంగా ఎక్కువ క్వాంటిటీలో పల్లీలను అయితే మనం వేయించుకొని పొట్టు తీసుకొని పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పల్లీలను యూజ్ చేసుకొని చట్నీ కానీ చిత్రాన్నం కానీ ఏమైనా చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న పల్లీలను ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం time save చేసుకోవచ్చు. మన దగ్గర ఫోర్ స్టవ్ ఉన్నా టూ స్టవ్ ఉన్నా మనము అన్ని స్టవ్స్ యూజ్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అయితే ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. లేదు అంటే ఒకే దాంట్లోనే కొంతమంది చేస్తుంటారు. అలా చేస్తుంటే మనకు టైం అంతా వేస్ట్ అవుతుంది. ఈ విధంగా ఫోర్ స్టవ్ బర్నర్ గిన ఉందంటే మనం ఒక్కొక్క దాంట్లో ఒక ఐటెం పెట్టినామంటే హాఫ్ అన్ అవర్లో మనకు టిఫిన్ లంచ్ అన్నీ ప్రిపేర్ అవుతాయి. సో మార్నింగ్ ఏం హడావిడి లేకుండా మనం లేటుగా లేచినా కూడా వంటలు అయితే కంప్లీట్ చేసుకొని పిల్లలకి పెద్దలకి బాక్సులు కూడా కట్టించేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మీరు అన్ని గ్యాస్ స్టవ్ను యూజ్ చేసుకొని వంటలు అయితే ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, జనరల్గా మనము చపాతీ చేసినప్పుడు ఒక్కొక్క చపాతీ ఒకసారి చేసి మళ్ళీ దాన్ని కాల్చి మరీ చపాతీ చేస్తుంటాము. అలా చేయడం వల్ల మనకు చాలా టైం వేస్ట్ అవుతుంది, అలాగే గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే చపాతీ పెనం చల్లగా అయిపోతుంది, మళ్ళీ చేయడం వల్ల అది వేడైపోయి అలా గ్యాస్ అంతా వేస్ట్ అవుతుంది. సో అలా కాకుండా మనము చపాతీలన్నీ ఒకసారిగా చేసేసుకొని మీ దాన్ని కాల్చేసుకున్నామంటే మనకి చాలా గ్యాస్ టైం అయితే సేవ్ అవుతుంది. టిప్ నెంబర్ నైన్, మనము చపాతీలు బల్క్లో చేసుకున్నప్పుడు అవి ఒకదానిపైన ఒకటి వేసామంటే అతికిపోతాయి, అప్పుడు తీయడానికి చాలా కష్టం ఉంటుంది. సో అలా ప్రాబ్లం లేకుండా మనం ముందే ఇలా ప్లేట్లో కొద్దిగా గోధుమపిండి అయితే వేసుకొని చపాతీని అంతా ఒత్తేసుకొని దానిపైన వేసుకున్నామంటే చపాతీలు అసలు అతుక్కోవన్నమాట. ఈ విధంగా నెక్స్ట్ వేసే చపాతీని కూడా చపాతీ పిండిని కొద్దిగా వేసుకొని దానిపైన చపాతీని వేసామంటే అవి అసలు అతుక్కోవు. నెక్స్ట్ మనం ఈజీగా అయితే వాటిని అయితే కాల్చుకొని హాట్ బాక్స్లో వేసుకున్నామంటే, అలాగే మళ్ళీ ఆఫీస్ నుంచి ఈవినింగ్ వచ్చి మళ్ళీ చపాతీలు చేయాలి టైం లేదనుకునే వాళ్ళు మనం మార్నింగ్ కానీ లంచ్ కానీ చేసుకున్నప్పుడు అప్పుడే మనం చపాతీలన్నీ చేసేసుకొని హాట్ బాక్స్లో వేసుకున్నామంటే ఒకసారి ఈవినింగ్ ఇంటికి వచ్చాక ఒకసారి ఇట్లా ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నామంటే చపాతీలను అయితే అప్పటికప్పుడు మనము వేడిగా చేసుకొని తినచ్చు. లేదు అంటే మీ దగ్గర మైక్రో ఓవెన్ ఉన్న దాంట్లో పెట్టేసుకొని అయితే వేడి చేసుకొని చపాతీలు అయితే తినచ్చు. అలా మనకి టైం అయితే చాలా సేవ్ అవుతుంది. టిప్ నెంబర్ టెన్, ఇంట్లో పనులతోనూ ఆఫీస్లో పనులతోనూ లేకుంటే పిల్లలతోనూ సరిపోతుంది టైం అంతా, ఏంటో స్కిన్ కేర్ అసలు ఏం చూసుకోవట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళకైతే ఇది మంచి టిప్ అండి. సో ఈ విధంగా మనము పెరుగులో కొద్దిగా పసుపు వేసుకొని మనకు చేతులకి ఫేస్కి పట్టించుకొని ఒక టెన్ మినిట్స్ పెట్టుకున్నామంటే అవి డ్రై అయిపోతాయి. మనం అదే టైంలో పట్టించుకొని మనము ఇంట్లో పనులు కూడా చేసేసుకోవచ్చు. కిచెన్లో పని చేసేటప్పుడు ఈ విధంగా జస్ట్ ఒక టూ మినిట్స్లో పట్టించేసుకొని మన పనులు మనం చేసుకున్నామంటే ఇంట్లో పని అయిపోయేలోపు అది ఆటోమేటిక్గా డ్రై అయిపోతుంది. నెక్స్ట్ క్లీన్ చేసుకున్నామంటే స్కిన్ కూడా ఇన్స్టెంట్గా గ్లో అవుతుంది. అలాగే మనం పెరుగు వేయడం వల్ల మనకి ఇది మాయిశ్చరైజర్ కూడా పనిచేస్తుంది. ఈ టిప్స్ మీకు నచ్చింటే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.